నేటి వాక్య ధ్యానం నిమిత్తము లూకా సువార్త 10వ అధ్యాయం 25, 26 వచనాలని చదువుకుందాం. ఇదిగో, ఒకప్పుడు ధర్మశాస్త్రోపదేశకుడు లేచి, బోధకుడా, నిత్యజీవమునకు వారసుడనగుటకు నేనేమి చేయవలెనని ఆయనను శోధించుచు అడిగెను. అందుకాయన, ధర్మశాస్త్రమందేమి వ్రాయబడి ఉన్నది? నీవేమి చదువుచున్నావని అతని నడుగగా. ఈ లోకంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆశ ఉంటుంది. ఏదో సాధించాలన్న తపన ఉంటుంది. డబ్బు ఎలా సంపాదించాలి అనేది కొంతమంది తపన. పేరు ప్రఖ్యాతులు ఎలా సంపాదించుకోవాలి, సక్సెస్ ఎలా సాధించాలి, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ఉద్దేశం ఉంటుంది. ఆ ఉద్దేశం కొరకు అన్వేషణ ఉంటుంది. ఆ అన్వేషణలో వారు తెలుసుకున్న మార్గాలను బట్టి ఆ మార్గంలో వెళ్తూ వారు అనుకున్నది సాధించే ప్రయత్నం చేస్తారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆశలున్నా ఇక్కడున్న ధర్మశాస్త్రోపదేశకునుకున్న ఆశ చాలా ప్రత్యేకమైనది. నిత్య జీవమునకు వారసుడనగుటకు నేనేమి చేయవలెను? ఈ లోకంలో ఏవేవో చేయాలని ప్రయత్నాలు చేస్తున్నాం, అన్వేషిస్తున్నాం. కానీ నిత్య జీవానికి వెళ్ళడానికి నేనేం చేయాలి? దాన్ని గూర్చిన గురి ఈరోజు చాలా అరుదుగా కనబడుతుంది మనుషుల్లో. ఏ పని చేసినా భౌతికమైన వాటి గురించి ఆలోచిస్తాం, కానీ నిత్యత్వాన్ని గురించి ఆలోచించం. ఎప్పుడైతే ఈ భూమి మీద మనం చేసే పనులు నిత్యత్వాన్ని దృష్టిలో పెట్టుకొని చేస్తామో పని చేసే విధానం మారుతుంది, వాటి ఆలోచన ధోరణి కూడా మారుతుంది. ఏమి చేసినా దీని ఎఫెక్ట్ నిత్యత్వంలో ఎలా ఉంటుంది? ఇది నిత్యత్వానికి వెళ్లకుండా ఆటంకపరిచేదా, లేదా ఇది నిత్యత్వంలో నాకేదైనా ఘనతను తీసుకొని వచ్చేదా? ఇతరులకు మనం ఏదైనా సహాయం చేశామనుకోండి, అతడు తిరిగి నాకేమి ఇవ్వగలడు, నేను ఎందుకు చేయాలి అతనికి అని ఆలోచన చేస్తాం భౌతికంగా అయితే. నిత్యత్వాన్ని గురించి ఆలోచించేవాడు ఈరోజు ఇతనికి నేను చేసే ఉపకారం బట్టి రేపు నిత్యత్వంలో దేవుడు నాకు బహుమానాన్ని ఇస్తాడు. ఈరోజు ఆ వ్యక్తి తిరిగి నాకు ఎలాంటి ఉపకారం చేయలేకపోవచ్చు. ఆ వ్యక్తి తిరిగి నేను చేసిన మేలును మర్చిపోయి నేను చేసిన మేలుకు ప్రతిగా అతడు కీడు చేయొచ్చేమో, కానీ నిత్యత్వములో నేను చేసిన మేలును బట్టి దేవుడు బహుమానం ఇస్తాడు. అలా ప్రతి పనిలో నిత్యత్వాన్ని దృష్టిలో పెట్టుకొని మనం చేస్తే ఆ పని విధానమే మారిపోతుంది. ప్రతి విశ్వాసికి నిత్యత్వము అనేది వారి హృదయంలో ప్రాథమిక స్థానంలో ఉండాలి. ఆలోచనలో కానీ, పనుల్లో కానీ, నిర్ణయాల్లో కానీ నేను ఈ భూ సంబంధమైన వ్యక్తిని కాదు, నిత్యత్వానికి చేరవలసిన వ్యక్తిని. అక్కడికి వెళ్ళడానికి ఏం చేయాలి, అక్కడ ఉన్నతమైన స్థితిని సంపాదించుకోవడానికి ఏం చేయాలి, అది మన కోరిక అయి ఉండాలి. ఇక్కడ ధర్మశాస్త్రోపదేశకుడు యేసును శోధించడానికి అడిగాడేమో, కానీ ఆయన అడిగిన ప్రశ్న చాలా శ్రేష్టమైనది.
అన్నిటికన్నా ముఖ్యమైనది నిత్య జీవానికి ఎలా వెళ్ళాలి? ఈరోజు లోకంలో ఎంతమంది ఈ ప్రశ్న వేసుకుంటున్నారు, నేను ఎలా వెళ్ళాలి స్వర్గానికి, పరలోకానికి వెళ్ళాలంటే నేనేమి చేయాలి? దాని గురించి ఎంతమంది ఆలోచిస్తున్నారు అనుకుంటున్నారు? మీ చుట్టూ ఉన్న వారిని ఒకసారి ప్రశ్నించి చూడండి. పరలోకం వెళ్ళడానికి మీ వంతు మీరు ఏదైనా ప్రయత్నం చేశారా? పరలోక రాజ్యానికి చేరడానికి ఎలా చేరాలో తెలుసుకునే ప్రయత్నమైనా చేశారా అని అడిగి చూడండి. దాని గూర్చిన ఆలోచనే లేదు నేటి సమాజంలో. నిత్య జీవాన్ని గూర్చిన ఆలోచన సమాజంలో 99% కరువు అయిపోయింది. అన్యులు దేవుని ఎరగని వారంటే పర్వాలేదు, కానీ దేవుని నమ్మిన క్రైస్తవులని పిలువబడుతున్న వారిలో కూడా నిత్యత్వాన్ని గురించి ఆలోచించే తీరిక ఎవరికి లేదు. మనకున్న భౌతికమైన విషయాలను గురించే ఆలోచిస్తుంటాం. ఈరోజు పరిస్థితి ఏంటి, ఈరోజు కష్టం ఎలా తీరుతుంది, వాటిని గురించి ఆలోచిస్తుంటున్నాం. కానీ నిత్యత్వాన్ని గురించిన మనసు ఈరోజు చాలామంది విశ్వాసుల్లో కూడా కనబడట్లేదు. ఈ ధర్మశాస్త్రోపదేశకు నుండి మనం నేర్చుకోవాల్సిన అద్భుతమైన పాఠం, యేసు దగ్గరికి ఎంతోమంది వచ్చి ఎన్నో రకాల ప్రశ్నలు అడిగారు, కానీ ఈయన ఒక ఉన్నతమైన ప్రశ్న అడిగాడు, నేను నిత్యత్వానికి ఎలా వెళ్ళాలి, నిత్య జీవం వెళ్ళడానికి నేనేమి చేయాలి? ఈ ప్రశ్న నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠం, ప్రతి విశ్వాసి నిత్యత్వాన్ని గురించి ఆలోచించాలి. ఇక్కడ యేసు ప్రభు ఇచ్చిన సమాధానంలో నుండి కూడా ఒక పాఠాన్ని మనం నేర్చుకోవచ్చు. చాలా వింతగా యేసు ప్రభు ఇతనికి సమాధానాన్ని ఇచ్చాడు. అందుకు ఆయన, ధర్మశాస్త్రమందు ఏమి వ్రాయబడి ఉన్నది, నీవేమి చదువుచున్నావని అతని అడుగగా. ధర్మశాస్త్రంలో ఏం రాయబడింది, నువ్వేం చదువుతున్నావు? ఈరోజు ప్రతి విశ్వాసిని కూడా దేవుడి ప్రశ్న అడుగుతున్నాడు. నీ జీవితానికి నిత్యత్వానికి సంబంధించిన ఏ ప్రశ్న ఉన్నా లేఖనాల్లో దానికి జవాబు ఉంది. అనుదిన జీవితానికి సంబంధించిన ఏ ప్రశ్న ఉన్నా దానికి సమాధానం లేఖనం తెలియజేస్తుంది. నీ జీవితము క్రాస్ రోడ్స్లో ఉండి ఎటు వెళ్ళాలో తెలియదు అని అనుకునే పరిస్థితుల్లో నీకు సరైన త్రోవను చూపించే ఆలోచనలు బైబిల్ ఇస్తుంది. ప్రతి విశ్వాసి లేఖనాలను చదవాలి, దేవుని వాక్యాన్ని చదవాలి. చదవడమే కాదు, అందులో ఏముందో గ్రహించాలి. ఈ ధర్మశాస్త్రోపదేశకుని యేసుప్రభు అడిగిన ప్రశ్న, ఏమి చదువుతున్నావు, అందులో ఏమున్నది, నువ్వు చదువుచున్నది ఏమి? ప్రతిరోజు బైబిల్ చదువుతున్నారు, ఈ ప్రశ్న వేసుకొని చదవండి. నేను చదువుతున్నది ఏంటి, ధర్మశాస్త్రమందు ఏమి వ్రాయబడి ఉన్నది, నేనేమి చదువుతున్నాను? ఏదో బైబిల్ పూర్తి చేయాలని టకటక 5-6 అధ్యాయాలు చదివేస్తాం, కానీ అందులో ఏముంది, ఈ లేఖనం ఏమి సెలవిస్తుంది అనే ప్రశ్నలకు జవాబు ఇవ్వాలి. మీరు అడిగి చూడండి, ఈరోజు బైబిల్ చదివావా అంటే చదివాను అన్నవారు, ఏం చదివావు చెప్పు అంటే చెప్పలేరు.
బైబిల్ అయితే చదివానండి, ఒక అధ్యాయం పూర్తి చేశాను, 2 అధ్యాయాలు పూర్తి చేశాను. ఏం చదివావు అంటే దానికి జవాబు ఉండదు. అంటే ఏమి చదువుతున్నారో దాన్ని గ్రహించలేకపోతున్నారు. ఈరోజు యేసు ప్రభు ఆ ధర్మశాస్త్రోపదేశకుని అడిగినట్టుగానే మనల్ని కూడా అడుగుతున్నాడు, ఏమి వ్రాయబడున్నది, నువ్వేం చదువుతున్నావు అంటే సరైన గ్రహింపుతో చదువుతున్నావా? అసలు బైబిలే చదువుతున్నావా లేదా? చదువుతున్నట్లయితే దాన్ని గ్రహిస్తున్నావా? దాంట్లో ఉన్న సారాంశాన్ని నువ్వు తెలుసుకోగలుగుతున్నావా? దేవుని ఉద్దేశాన్ని తెలుసుకోగలుగుతున్నావా? నిత్యత్వానికి సంబంధించిన ఎన్ని మర్మములు లేఖనాల్లో నుండి నువ్వు తెలుసుకోగలుగుతున్నావు? ధర్మశాస్త్రము ఏమి వ్రాయబడి ఉన్నది, నువ్వేం చదువుతున్నావు? ఈ ప్రశ్న ప్రతి ఒక్క విశ్వాసి ఒకసారి వేసుకోవాలి. నువ్వు చదువుతున్న ఈ బైబిల్, ప్రతిరోజు నువ్వు చేత పట్టుకుంటున్న ఈ బైబిల్ ఏమి చెప్పుచున్నది? నీ ప్రశ్నలకు బైబిల్ ఇచ్చే సమాధానం కావాలి, లోకమిచ్చే సమాధానం కాదు. స్వర్గానికి వెళ్ళాలంటే నేనేం చేయాలి అని లోకస్తులను అడిగితే ఒక్కొక్కడు ఒక్కొక్క దారి చెప్తాడు. ఏ మతాన్ని అడిగితే ఆ మతానికి సంబంధించిన పద్ధతుల్లో స్వర్గానికి వెళ్ళే మార్గాన్ని చెప్తారు. కానీ దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు, ఈ పరిశుద్ధ గ్రంథాన్ని ప్రామాణికంగా భావించిన వారు, వారికి నిత్య జీవానికి సంబంధించిన ఏ ప్రశ్న అయినా జవాబు ఈ లేఖనమే ఇవ్వాలి. కాబట్టి ధర్మశాస్త్రము ఏమని వ్రాయబడింది అది నువ్వు తెలుసుకోవాలి. లేఖనము ఏం సెలవిస్తుందో అది తెలుసుకోకుండా వాళ్ళు చెప్పారు కాబట్టి ఇలా చేస్తున్నాను, వీళ్ళు చెప్పారు కాబట్టి ఇలా చేస్తున్నాను అని ఇంకొకరి మీదికి త్రోసివేయడానికి వీలు లేదు. యేసు ప్రభు నీకు ఎవరు చెప్పారు అని అడగట్లేదు. నువ్వు నేర్చుకోవాల్సింది ధర్మశాస్త్రంలో నుండి, నువ్వు లేఖనాల్లో నుండి సత్యాన్ని తెలుసుకొని నిత్య జీవం కొరకు నువ్వు సిద్ధపడాలి. ఈ ధర్మశాస్త్రోపదేశకుని యేసు ప్రభు అడిగిన ప్రశ్నలే ఈరోజు ప్రతి విశ్వాసిని అడుగుతున్నాడు. అలాగే ఒకసారి ఫిలిప్పు అనే సువార్తికుడు ఒక నపుంసకుని అడుగుతాడు. యెషయా గ్రంథాన్ని చదువుతూ ఉండగా, నీవు చదువుచున్నదేమిటో గ్రహించుచున్నావా అంటే చదివిన ప్రతిదీ గ్రహించాలన్నది ముఖ్యం. ఒకవేళ నువ్వు చదువుతున్నప్పుడు గ్రహించలేకపోతే అది ఎరిగిన నీకంటే ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితిలో ఉన్న వారిని లేదా అనుభవజ్ఞులను అడిగి తెలుసుకోవాలి. లేఖనము అపరిచితముగా మనకు ఉండకూడదు. లేఖనాన్ని చదువుకుంటూ వెళ్ళిపోవడమే కాదు, దాని భావాన్ని గ్రహించి అది జీవితంలోనికి అన్వయించుకున్నప్పుడే దానిలో ఉన్న జీవాన్ని, సారమును మనం అనుభవించగలుగుతాం. ఆ లేఖనాలే మనని నిత్యత్వం వైపు నడిపిస్తాయి. ఈ లోకంలో ఎన్నో ఇబ్బందులను అధిగమించి, ఎన్నో ఆటంకాలను అధిగమించి విశ్వాసి పరలోక రాజ్యానికి చేరడానికి ఎన్నో పోరాటాలను దాటుకుంటూ వెళ్ళాలి. దేవుని రాజ్యము బలాత్కారుల చేత పట్టబడుచున్నది అంటాడు యేసు ప్రభు. అంటే బలవంతులు యుద్ధం చేసి దాన్ని ఆక్రమించుకుంటున్నారు. అంటే ఒక పోరాటంతో కూడింది.
మధ్యలో ఎన్నో ఆటంకాలు ఎదురవుతాయి. నిత్యత్వాన్ని సంపాదించుకోవాలంటే ఎన్నో ఆటంకాలను అధిగమించి నువ్వు ముందుకు వెళ్ళాలి. అలా అధిగమించడానికి ఆలోచననిచ్చి, ధైర్యాన్నిచ్చి, శక్తినిచ్చేదే దేవుని వాక్యం. కనుక దయచేసి ప్రతిరోజు మీరు చదువుతున్న బైబిల్ని గ్రహిస్తూ చదవండి, అన్వయించుకోండి, దాని నుండి నిత్య జీవం వైపు ప్రయాణించండి. అందరం కూడా తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం. విన్న వాక్యాన్ని ఒక్కసారి నెమరు వేసుకుంటూ, ఈ లోకంలో ఎంతోమందికి రకరకాల ఆశలు ఉంటాయి, కానీ నిత్య జీవానికి వెళ్ళాలన్న ఆశనే చాలా అరుదుగా కనబడుతుంది. ఈ వాక్యాన్ని విన్న ప్రతి వ్యక్తిని నేను ప్రశ్నిస్తున్నాను, నిత్య జీవాన్ని గురించి ఆలోచిస్తున్నావా? కేవలం 4 రోజులుండే ఈ జీవితాన్ని గురించి ఆలోచిస్తున్నావా? ఇక్కడ ఏమి సంపాదించాలి, ఎలా సంపాదించాలి అని ఆలోచిస్తున్నావా? నిత్యత్వాన్ని ఎలా సంపాదించుకోవాలి, నిత్యత్వానికి నన్ను నడిపించగలిగిన రక్షకుణ్ణి నేను ఎలా దగ్గరగా చేరాలి, రక్షణకు అవసరమైన మెట్లు ఎలా ఎదుగుతూ ఉండాలి, వీటిని గురించి ఎప్పుడైనా ఆలోచించావా? వీటిని గురించి లోకమిచ్చే సమాధానాలు కాదు, లేఖనమేమి చెప్పుచున్నది, మనము చదువుచున్నదేమిటి? బైబిల్ చదువుతున్నారా? చదువుతున్న వాటిని గ్రహిస్తున్నారా? దాని భావం ఏంటో తెలుసుకుంటున్నారా? ఆ వాక్యాన్ని జీవితంలోనికి అన్వయించుకుంటున్నారా? ఒక్కసారి ప్రశ్నించుకొని మన లోపాలని సరిదిద్దుకొని విశ్వాస యాత్రలో మరొక నూతన మెట్టులోనికి మనం ఎదుగుదాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ భూమి మీద ఉన్న ప్రతి మానవుని హృదయము నీ తట్టు త్రిప్పి నిత్య జీవానికి వెళ్ళడానికి నేనేమి చేయవలను, నిత్య జీవాన్ని ఎవరు నాకు ప్రసాదించగలరు, ఆ మార్గమును తెలుసుకొని ఆ మార్గంలో నడిచే ఆలోచనను ప్రతి మనిషికి అనుగ్రహించమని కోరుచున్నాను. ఈ లోకంలో ఉన్నదంతా వ్యర్థమే, నిత్య జీవంలో ప్రవేశించడమే ముఖ్యమని ప్రతి మానవుడు తెలుసుకునే కృపను దయచేయండి నాయన. ఈ లోకానికి నిత్యత్వాన్ని గూర్చి ప్రకటించి నిత్యత్వం కొరకు ప్రజలని సిద్ధపరిచే కృపను మాకు కూడా అనుగ్రహించండి. అలాగే ప్రతి దినము లేఖనాలను చదువుచు పరిశోధిస్తూ లేఖనం ఏమి చెప్పుచున్నది, ధర్మశాస్త్రము ఏమి చెప్పుచున్నది, ఏమి చదువుచున్నాము అనే గ్రహింపుతో మా ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవడం మాకు నేర్పించండి. లేఖనం ఏమి సెలవిస్తుందో దానికి మాత్రమే సంపూర్ణ విధేయత చూపిస్తూ మనుషుల యొక్క పారంపర్యాచారాలను అనుసరించక లేఖనానుసారంగా నడుచుకునే కృపను ప్రతి బిడ్డకు దయచేయండి. మా దినచర్య అంతటిలోనూ నీ సన్నిధి సహవాసమును మాకు అనుగ్రహించి ఈ దినమంతయు ఆశీర్వాదకరంగా ఉంచుమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.